హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ప్రతి వింటర్లో తప్పనిసరిగా చేసుకునే ఒక మంచి రెసిపీ మీకు చూపించబోతున్నాను. ఈరోజు నువ్వులతో పాల మీగడ లాంటి రొట్టెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సంక్రాంతికి కూడా చేసుకోవచ్చు. చాలా మెత్తగా పాల మీగడలాగా ఉంటాయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. దానికి నేను స్టవ్ వెలిగించేసి ఒక పాత్ర పెట్టాను. అందులోకి నీళ్లు కొలిచి మూడు కప్పులు వేసాను. అంటే మూడు కప్పులు ఫుల్గా లేవని మరి కొంచెం ఒక టూ స్పూన్స్ నీళ్లు యాడ్ చేశాను. అందులోకి ఉప్పు, ఒక అర స్పూన్ నూనె వేసాను. రెండు టీ స్పూన్స్ నువ్వులు వేసుకున్నాను. మనము కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు, కాస్త తక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను టూ టేబుల్ స్పూన్స్ వేసాను. వాటిని బాగా ఉడికించుకోవాలి. అంటే ఒక్క నిమిషం పాటు ఉడికితే చాలు, నీళ్లతో పాటు ఉడికితే చాలు. నేను వేయించిన నువ్వులు వేసాను, పచ్చి నువ్వులు కూడా వేసుకోవచ్చండి. ఆ తర్వాత అందులోకి ఒక స్పూను వాము వేసాను. వాము డైజెషన్కి చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా వింటర్లో జలుబులు, దగ్గులు, ఇండైజెషన్ ఇలాంటి వాటికి కూడా వాము బాగా పనిచేస్తుంది. ఆ తర్వాత నువ్వులు కూడా మనము ప్రత్యేకంగా చలికాలంలో తిన్నట్టయితే మన ఒంటిలో చల్లదనం పోయి వేడి పుట్టిస్తుంది అనమాట. అంత బాగా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, ఒకటిన్నర కప్పు జొన్న పిండి వేసుకున్నాను. అంటే నీళ్లు మూడు కప్పులు వేసాను కదా, మూడు కప్పుల పిండి వేసాను అనమాట. ఈ రెండింటిని కలిపి చేయండి, అంత స్మూత్గా వస్తాయి రొట్టెలు. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఇలా లట్టెనికతో బాగా కలుపుకోవాలి. ప్రతి ఇంట్లో ఉంటుంది కదా ఈ అట్లకాడ, దీంతో బాగా కలిపేసేయాలి. అంతే, మనకు చేతికి అతుక్కుపోకుండా ఉండేట్టుగా కొంచెం నీళ్ళల్లో చెయ్యి అద్దుకొని తీసేసి మూత పెట్టేసి అలా ఉంచేసేయాలి. ఇప్పుడు ఇందులోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి సూపర్ వింటర్ రెసిపీ మెంతి కూర గ్రేవీ అన్నమాట. ఈ వింటర్లో ప్రత్యేకంగా మెంతి కూర బాగా పెద్ద మెంతి కూర బాగా ఇస్తారు, బాగా మనకు చౌకగా దొరుకుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. మెంతి కూర రోజు కూడా కాస్త మనం కూరల్లోకి, పప్పులోకి అలా వాడుకోవచ్చు. అది ఎండబెట్టుకొని కూడా మనం వాడుకోవచ్చు అన్నమాట. అంత టేస్టీగా ఉంటాయి రెసిపీస్. ముఖ్యంగా నార్త్ ఇండియన్ డిషెస్లో మెంతి ఒరుగు వెయ్యింది అసలు వాళ్ళు రెసిపీసే చెయ్యరనమాట. ఇది కడిగేసి మనము ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. మనము టీవీ చూసేటప్పుడు కానీ సీరియల్స్ చూసేటప్పుడు కానీ అలా మెంతి ఆకు ఒలుచుకొని ఒక కవర్లో వేసి పెట్టుకుంటే ఒక వారం అంతా వాడుకోవచ్చు అన్నమాట. మనకు టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. ఆ తర్వాత రెండు టమాటోలను కూడా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ మెంతి కూరని నార్త్ ఇండియాలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్కడ చలికి తట్టుకోలేక బయటి వాతావరణానికి ఆరు బయట కూర్చొని మెంతికూర ఒలుస్తూ ఉంటారు. ఒక కవర్లో మెంతి కూర కాడలంతా వేస్తూ ఉంటారు, ఒక కవర్లో ఆకులు వేస్తూ ఒలుస్తూ ఉంటారు అనమాట. ప్రతిరోజు వాడుకుంటారు వాళ్ళు. ఆ తర్వాత టూ ఆనియన్స్ అవి కూడా సన్నగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. మెంతి కూర, టమాటో, ఉల్లిగడ్డ వీటితో రెసిపీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి బాగుంటుంది, రోటీస్లో కూడా బాగుంటుంది. ఈ పిల్లలు కూడా ఇష్టపడి తింటారు, ఆరోగ్యానికి అంత మంచిదన్నమాట. స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టేసి అందులోకి ఆవాలు, జీలకర్ర, ధనియాల పొడి, ఆ తర్వాత కొంచెం గరం మసాలా పావు స్పూన్ వేసాను, హోమ్ మేడ్ గరం మసాలా పొడి. ఇది కూడా నా వీడియోస్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ లింక్ పెడతాను, చూడగలరు. ఆ తర్వాత కొంచెం మిరప్పొడి వేసాను. ఇంకా ఆనియన్స్ అంతా దూరగా వేయించుకోవాలన్నమాట. ఉప్పు కూడా అందాజుగా వేసాను, మనం కర్రీకి ఎంత కావాలనో అంత వేసాను. అలా అందాజు తెలియని వాళ్ళు కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఉప్పు వేసుకోవచ్చు, ఎక్స్పీరియన్స్ మీద అలవాటు అవుతుంది. ఆ తర్వాత పసుపు కూడా వేసాను. ఆ తర్వాత తరిగి ఉంచుకున్న మెంతి కూర, టమాటోలని ఇందులో వేసేసి బాగా సిమ్ములో ఉడికించుకోవాలి. బాగా సాఫ్ట్గా అవ్వాలి. త్వరగా ఆకుకూర ఉడికిపోతుంది కదా, త్వరగానే అవుతుంది, టూ మినిట్స్ టైం పడుతుంది. ఆ తర్వాత మనం ఇదివరకే ఉడికించుకున్న ఆలుగడ్డల్ని వాడుకోవాలి. పొటాటోస్ని నేను ఉడికించి పెట్టాను. సిమ్ములో త్రీ విజిల్స్ వస్తే చాలండి. అంటే సాఫ్ట్గా అవ్వాలి, గట్టిగా ఉండకూడదు. ఆలు సాఫ్ట్గా అవ్వాలి, అప్పుడే మనకు గ్రేవీ లాగా వస్తుంది. ఆలుని తక్కువగా వేసుకోవచ్చు, ఎక్కువగాను వేసుకోవచ్చు. నేను ఈరోజు నాలుగు ఆలుగడ్డలు ఉడకబెట్టాను, చిన్న సైజువే. చూడండి, ఇంత మెత్తగా అవ్వాలన్నమాట. అప్పుడు మనకు గ్రేవీ బాగా వస్తుంది. మెంతి కూర ఎక్కువగాను వేసుకోవచ్చు, రెండు ఆలు అలా వేసి కూడా మనం కూర చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఈరోజు చేస్తున్నాను.
మరి కొంచెం నీళ్లు వేసేసి కొంచెం గ్రేవీ లాగా అవ్వాలి కదా, మనం ఆలు వేసినప్పుడు గ్రేవీ లాగా కనిపించాలి కాబట్టి కొంచెం ఒక మూడు నాలుగు స్పూన్ల నీళ్లు వేసాను. ఆ తర్వాత టమాటో కూడా మనం ముట్టుకుంటే సాఫ్ట్గా అవ్వాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగొస్తుంది కర్రీకి. టమాటోలు స్టిఫ్గా నీలుక్కున్నట్టుగా ఉంటే కర్రీ టేస్ట్ బాగోదండి. ఎప్పుడైనా టమాటోలు సాఫ్ట్గా అవుతేనే చాలా బాగొస్తుంది. ఆ పులుపుదనం అంతా తీపిదనం అంతా కర్రీకి పడుతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించుకున్న ఆలు మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. చూడండి, చాలా గట్టిగా పప్పులా కనిపిస్తుంది కదా, మరి కొంచెం నీళ్లు వేసుకోవచ్చు, గ్రేవీ లాగా కనిపించాలి. చాలా ఈజీ రెసిపీ అన్నమాట. మనకు అప్పుడప్పుడు ఆలు ఉడకబెట్టే టైం లేకుంటే రాత్రి చేసుకోవాలంటే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఆలు ఉడికించుకోవచ్చు. లేకపోతే రాత్రి ఉడికించుకొని ఉదయం కూడా బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, లంచ్గా తినొచ్చు, డిన్నర్ కూడా చాలా బాగుంటుందండి. ఏ టైం అయినా కూడా చాలా బాగుంటుంది ఈ recipe. All time favourite recipes అనుకోవచ్చు. మీరు చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ అయిపోయింది, పక్కన పెట్టేశాను కర్రీని. ఇప్పుడు ముఖ్యంగా ఈ రోటీస్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం మూత పెట్టి ఉంచాం కదా, కర్రీ అయిపోయేంతసేపు ఇది మూత పెట్టి అలాగే ఉంచాను. చాలా ముట్టుకుంటూనే మనకు సాఫ్ట్గా చాలా స్మూత్గా అనిపిస్తుంది. దీన్ని కొంచెం చేత్తో మరి పిసుక్కోవాలి. బాగా కలుపుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తుంది, మన చేతులకు కూడా అంటకుండా వస్తుందండి, అంత బాగుంటుంది. ఈ కొలతతో కరెక్ట్గా చేసుకోండి, సూపర్ అంటే సూపర్గా వస్తాయి. ఇప్పుడు మనము ఈక్వల్ పోర్షన్స్లో అన్ని ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపు కూడా మరి కలపాల్సిన, దీన్ని పిసకాల్సిన అవసరం లేదు. చాలా విధాలుగా రోటీస్ చేస్తూ ఉంటారు కదా, ఈ విధంగా చేసుకొని చూడండి. ఇప్పుడు నేను ఈక్వల్గా గోధుమ పిండి జొన్న పిండి వేశాను కదా, అలా కాకుండా రెండు జొన్న పిండి ఒక గోధుమ పిండి, రెండు గోధుమ పిండి ఒక జొన్న పిండి, అలా కూడా మనము వాడుకోవచ్చు. చాలా బాగొస్తాయి రోటీలు. మామూలుగా అయితే ఓన్లీ జొన్న రొట్టెలు చేయాలి అంటే చాలా మందికి కొట్టడానికి చేత్తో తట్టడానికి రాదనమాట. ఇలా మనము లట్టెనకతో ఒత్తుకొని చేస్తూ ఉంటారు. ఇలా చేసి చూడండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చలికాలంలో గోధుమలు తినడం కూడా చాలా మంచిది, మన ఒంటికి కొంచెం వేడి తగులుతుందన్నమాట. అందుకనే మన తెలుగు రాష్ట్రాల్లో గోధుమలు ఎక్కువ వాడరు. ఆ ఆల్రెడీ ఇక్కడ వేడి ప్రదేశాలు కాబట్టి అన్నాన్ని ఎక్కువగా తింటారన్నమాట. ఏ ప్రదేశంలో వాతావరణము పట్టి ఆ ప్రదేశంలో మనుషులు ఆహారము తినడం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే చలికాలంలో గోధుమలు బాగా తినండి, చాలా ఆరోగ్యానికి మంచిది. గోధుమలతో పాటు జొన్నలు కూడా తింటే షుగర్ పేషెంట్స్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ప్రతిరోజైనా కూడా మనము ఇలాంటి రెసిపీస్ చేసుకొని తినొచ్చు. మనము ఈ మెంతి కూరని ఓన్లీ ఆలుగడ్డలోనే కాకుండా చాలా రెసిపీస్లో కొంచెం వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఈ కార్నర్స్ అంతా ఒత్తిన తర్వాత కొంచెం ఫోల్డ్ చేశాను అనమాట. ఆ ఫోల్డ్ చేశాక రోటీ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఫోల్డ్ చేయకున్నా రోటీ ఎలా ఉందో చూపిస్తాను. నేను ఫోల్డ్ చేసి కాలుస్తూ ఉన్నాను. త్వరగానే అయిపోతుందండి రెసిపీ. చూడండి, మనము చాలా పెద్దగా కూడా ఒత్తుకోవచ్చు, చిన్నగా కూడా ఒత్తుకోవచ్చు. నేను మీడియం సైజు రోటీస్ చేస్తున్నాను. దీనికి అలాగే తినొచ్చు, లేకపోతే నెయ్యి పట్టించుకొని తింటే ఇంకా అద్భుతంగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు తినాలి అంటే నెయ్యి అవసరం లేదు. అయితే ఇలా కాల్చినప్పుడు ఎక్కువ పొంగలేదన్నమాట. అయితే కార్నర్స్ నేను మడవకుండా ఒత్తాను, అప్పుడు చాలా బాగా పొంగింది రోటీ. చాలా ఈజీగా మనము ఒత్తుకోవచ్చు అనమాట, రోటీలు చేసుకోవచ్చు. కాస్త పలుచగా ఉండే లట్టనికం తీసుకొని చెయ్యండి, చాలా లావుగా ఉండేదాంతో కాకుండా చాలా ఈజీగా చేసుకోగలము. చపాతీలకైతే ప్రాపర్ చపాతీలకు కాస్త లావుగా ఉండాలి. బాగా పొంగింది చూడండి, చాలా బాగా అయింది రోటీస్. రెసిపీ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా సాఫ్ట్గా పాలమీగల్లాగా భలే వస్తాయి. మామూలుగా అయితే మనము నువ్వుల రోటీ చెయ్యాలి అంటే రోటీ అంతా అయిన తర్వాత నువ్వులు పైన చల్లుతూ ఉంటారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నువ్వులు కూడా అస్సలు మనకు అడ్డం రావు ఒత్తేటప్పుడు, అంత బాగా సాఫ్ట్గా అయ్యాయి నువ్వులు కూడా. మనం తినేటప్పుడు అలా తగులుతూ ఉంటే సూపర్ టేస్ట్ వస్తాయి. ఎంత సాఫ్ట్గా రోటీ ఉందో చూడండి, అలా నంచుకొని తింటే ఉంటుంది, ఆహా ఓహో అనేస్తారు. చూసారు కదా, నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.